Guys, welcome back to our channel. Sam వచ్చిండు, మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చిండు గాయస్. సబ్స్క్రైబ్ చేయడం ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మనం పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా చాలా వీడియోస్ రాబోతున్నాయి గాయస్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome back our channel Local Boy Raju. Welcome to our Shri Mahalakshmi consultancy. ఇప్పుడు మనం ముందుకి కొత్త స్టాక్ అనేది వచ్చిందండి. నేను మొన్ననే రీసెంట్గానే అయ్యప్ప స్వామి మాల వేయడం జరిగింది. శబరిమల పోయి స్వామివారిని దర్శించుకొని మాల విరమణ నిన్ననే చేశాను. నిన్ననే అలానే వెహికల్స్ కోసం వెళ్తే ప్రజెంట్ నాకు ఈ వెహికల్స్ ఇన్ని రోజుల నుంచి వెళ్ళి దొరకాడితే దొరికినాయి. అన్నీ హీరో హోండా స్ప్లెండర్ ప్లస్లో ఉన్నాయి. చాలామంది రైతులకు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ ఇవే అండి, హీరో స్ప్లెండర్ ప్లస్లు. ఇవి ఎందుకంత ఫేమస్ అంటే బండ్లు మనకు ఏదైనా ఆర్డినరీ అంటే సామాన్యుడు పెట్టే రేట్లలోనే ప్రతి వస్తువు అనేది దొరుకుతుంది ఏదైనా రిపేర్ ఉన్నా. అందుకే వీటిని కావాలంటే వీళ్ళ స్ప్లెండర్ ప్లస్ని చాలామంది కోరుకుంటారు. ఇప్పుడు మనం ముందుకైతే హోండా షైన్ బండి కూడా ఉందండి. ఇది ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకున్నట్టయితే ఇది 2011 మోడల్ అండి, 11 12 అంతే. Alloy wheel vehicle, sprocket chains cover వేసుకోవాలి. ఈ వైజర్ ఒకటి డ్యామేజ్ ఉంది కానీ నేను చేంజ్ చేస్తాను ఇప్పుడే. ఇది నెక్స్ట్ చేంజ్ చేసి ఈ డిస్క్ ఒకటి పోయింది బండిది. ఈ డిస్క్ ఒకవేళ వేయించంటేనేమో ఆ రేటు అటు ఇటు ఉంటుంది, కాకపోతే ఒకవేళ వేపించకుంటే డిస్కౌంట్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుందండి. ఈ బండి వచ్చేసి Hero Splendor plus alloy wheels. ఇది కూడా ఇది జంగ్ అంటే చెప్పిన అలై వీల్స్ తీసుకుంటే కొంచెం బండి మనకి ఎక్కువ రోజులు ఉండడానికి మంచిగా ఉంటుందండి. ఎందుకంటే పుల్లల బండి తీసుకుంటే రస్ట్ వస్తుంది, వాటర్లో కానీ బురదలో కానీ తిరుగుతాయి. ఈ అలై వీల్ వెహికల్ అనేది ఎలా ఉన్నా మనకు నార్మల్గా కలర్ షేడ్ అవుతుంది కావచ్చు, కానీ అంతకుమించి అయితే బండికి ఎలాంటి రస్ట్ గిస్ట్ అనేది ఉండదు. అవుట్లుక్ కూడా బాగానే ఉందండి. బండికి మీరు చేయించుకోవాల్సింది కొద్ది రోజుల తర్వాత లైనర్ లేపించుకోవాలి అంతే. ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా ఇది ఫ్రంట్ టైర్ ఒక 50% ఉన్నదండి ఈ బండి. సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేయించుకోవాలా, అది నేను వేస్తా మీరు వచ్చేంత లోపల. ఇంకోటి వైజర్ కూడా కొంచెం గీతలు పడి ఉన్నాయి. ఈ వైజర్ ఏముందండి, ఒక 300 ఎంతో సంథింగ్ పెడితే ఈ వైజర్ కూడా వస్తుంది. ఇది కొంచెం ఇది మంచిగా కనబడుతుంది అండి. ఇది మోడల్ వచ్చేసి 2012 మోడలే, ఇది 2012 మోడలే, ఇది 2012, 2012, 12, 12. ఇవన్నీ రేట్లు 25,000 రూపాయలు ఉన్నాయండి ఇలా ఏ బండి మీరు తీసుకున్నా. ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది కూడా హీరో వెహికల్. ఇది సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. ఇది సింగరేణి ఎంప్లాయీ వాడిండు, మన భూపాలపల్లి వెహికల్ ఇది. ఇది సింగరేణి ఎంప్లాయీ వాడిండు. ఒక దీనికి చెప్పాల్సింది ఏంటంటే ఒక ఫ్రంట్ టైర్ తప్ప ఇంజన్ కండిషన్ అయినా ఏదైనా ఆల్ ఓవర్ సూపర్ ఉన్నదండి. ఇది కూడా 2012 మోడలే. ఈ బండి రేట్ వచ్చేసి కూడా 25,000 రూపాయలు ఉంది.
ఇది ఇంజన్ చేయించే ఉన్నదండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్. ఇది రెండు టైర్లు సీల్ టైర్ వేసిండు కస్టమరే, మనం వేపియలేదు, కస్టమర్ వేయించిండు. ఒక వైజాగ్ గీతలు ఉన్నాయి, అంతకుమించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు బండికి. ఈ బండి రేట్ వచ్చేసి కూడా 25,000 రూపాయలు ఉంది. ఇది బోర్ వేయించి 6 మంత్స్ అవుతుంది అన్నాడు కస్టమర్. కాకపోతే ప్రజెంట్ అయితే బాగానే ఉందండి ఇంజన్. ఈ ఇంకో వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా ఇది 2010 మోడల్ అండి. ఇది ఇంజన్ కండిషన్ 50-50 ఉన్నది, అంత బాగాలేదు అంత మంచి. నాకు తెలిసినంత వరకు అయితే ఒక 1 ఇయర్ తర్వాత బోర్కి వస్తుంది కావచ్చు బండి. ఇది 18,000 ఉంది మనకు. ఇక్కడికి వచ్చినాక రేట్లు అనేవి నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీగా. ప్రజెంట్ ఈ వెహికల్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వెహికల్స్లోకి వెళ్తే ఇక్కడ ఒక వెహికల్ ఉంది, హీరో స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా, ఈ బండి కూడా 2012 మోడల్. దీనికి వచ్చేసి ఒక మడగరు పోయింది అంతే. ఇది బోర్ చేసి ఉన్నది బండి, ఈ బండి కూడా. ఇంకా చెప్పాలంటే ఇది కూడా టైరు ముందు ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, కానీ వెనక టైర్ సీల్ టైర్ ఉన్నదండి. ఈ బండి రేటు ఇది 2012 మోడల్, ఇది కూడా 25,000 రూపాయలే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇంకొకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఈ బండి ఇది 2014 మోడలు, మనకు 28,000 రూపాయలకు ఉన్నదండి బండి. ఇది సెల్ఫ్ కండిషన్లో లేదు, అంటే సెల్ఫ్ ఉంది కాకపోతే బ్యాటరీ డౌన్ ఉంది. ఇది దీనికి వేయించుకోవాలంటే మీరు ఒక బ్యాటరీ వేయించుకుంటే సరిపోతుంది అండి. 28,000 రూపాయలు ఉంది. ఇంకొక బండి హీరో హెచ్ఎఫ్ డిలక్స్, ఇది 2021 మోడల్ అండి. ఆల్మోస్ట్ జనవరి 1 బండి, 2021. ఈ వెహికల్ వచ్చేసి మనకు 45,000 ఉన్నదండి. ఒకటి ఫ్రంట్ టైర్ 50%, ఒక 80% పోయింది, 20% ఉంది అంతే ఫ్రంట్ టైర్ వచ్చేసి. ఇంకొకటి హీరో సూపర్ స్ప్లెండర్ అండి. ఇది కూడా 20 మోడల్. ఇది మనకు 38,000 ఉందండి, 38,000 రూపాయలు ఉంది ఈ బండి. ఈ కలరు ఇలా ఇది డాక్టర్ వాడిన వెహికల్ అండి, ఇది లోకల్ వెహికలే. ఇంకొక బండి వచ్చేసి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి. ఈ వెహికల్ 2016 మోడలు. ఈ బండి అవుట్లుక్ కానీ కండిషన్ కానీ అంతా ఆల్ టోటల్ సూపర్ అంటే సూపర్ ఉన్నదండి బండి. 2016 మోడలు. ఇది ఫైనల్ టు ఫైనల్ 29 వరకు వస్తుందండి. ఇంకొక బండి హీరో ప్యాషన్ ప్లస్. ఇది నిన్ననే బోర్ చేయించినామండి బండి. ఈ బండి ఇది 2011 మోడల్ బండి, హీరో ప్యాషన్ ప్లస్. ఇక బండి అంటే బండి, దీని తర్వాతనే ఏ బండి అయినా ఇంత స్టాండర్డ్ వెళ్ళిన బండి ఇప్పటి వరకు రాలేదు. హీరో ప్యాషన్ ప్లస్ ఈ 100 cc అండి. మైలేజ్ కూడా 60 అబోవ్ ఉంటుంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కూడా మేము చెప్పడం అయితే ఒక 25,000 చెప్తున్నాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇంకా మన ముందడికి వచ్చిన బండ్లు వచ్చేసి ఇది 1 by 1 చెప్పుకోవాల్సి వస్తే ఇది హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది కూడా నిన్ననే వచ్చింది వెహికల్. ఇది హీరో ప్యాషన్ ప్రో, అందరు హీరో ప్యాషన్ ప్రో కావాలని అంటున్నారు. ఇది ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ అన్ని ఆల్ టోటల్ సిల్ టైర్లు వేసిండు కస్టమరు. ఇది కూడా ఇంజన్ బాగున్నదండి. మీకు ఇంజన్ పరంగానైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది నాన్ సేఫ్ వెహికల్ అండి. 2012 మోడలు, మనకి 25,000 రూపాయలు ఉన్నదండి. ఇది ఇంకోటి హీరో గ్లామర్ అండి. ఇది కొంచెం ఓల్డ్ మోడల్, అంటే ఓల్డ్ అంటే ఓల్డ్ 12 మోడలే, కాకపోతే ఈ గ్లామర్లలో ఓల్డ్ ఇది టైప్ 1 గ్లామర్ అన్నట్టు. ఇది కూడా ఇంజన్ కండిషన్ బాగానే ఉంది బండి అంతా. ఒక బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ వస్తుందండి, సెల్ఫ్ వెహికల్. ఇది కూడా 25,000 రూపాయలు ఉన్నదండి. అలాయ్ వీల్ వెహికల్. ఇంకొకటి అది హీరో గ్లామర్ సేమ్, ఇది కూడా 2012, ఇది 2012. దీనికి ఒక ఇండికేటర్ పడుతుంది, ఒక ఫ్రంట్ టైర్ పడుతుంది. దీని రేట్ వచ్చేసి కూడా 25,000 ఉంది. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుందండి. ఇంకొకటి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్, ఇది అక్కడ ఉన్నదేమో టీవీ, అది కూడా టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్. కానీ ఈ బండి వచ్చేసి ఒక 2,000 రూపాయలు తక్కువ ఉంటుందండి. ఇది 2016 మోడలే, 26,000 రూపాయలు ఉన్నది. ఎందుకు 26,000 అంటే బండి సీట్ కవర్ దీనికి ఒక కొంచెం వర్క్ ఎక్కువ ఉన్నది, అంటే కస్టమర్ చేయించుకోవాల్సిన వర్క్ అంటే అది కూడా ఏంటిదంటే ఒక సీట్ కవర్ వేయించుకోవాలి, ఇండికేటర్స్ వేయించుకోవాలి, ఆ స్పాకెట్ కవర్ చైన్ స్పాకెట్ పోయింది, ఆ స్పాకెట్ కవర్లు అనేటివి వేసుకోవాలండి. అందుకే ఇది 26,000 ఉన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇది హోండా షైన్ అండి ఈ వెహికల్. ఇది ప్రజెంట్ అయితే వెహికల్ టీఆర్ పేపర్ల మీద ఉన్నది. ఇది సెల్ఫ్ వెహికల్ అండి, సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు 16,800 రూపాయలు ఉంది. సరే 17,000 అని చెప్తుండు కస్టమరు. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇది హీరో గ్లామర్ అండి. హీరో ఈ గ్లామర్ ఇది సెల్ఫ్ వెహికలే, ఇది కూడా ఇంజన్ చేసి ఉంది. ఇది 2014 మోడల్ బండి అండి. కొంచెం అపియరెన్స్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఇది నార్మల్ సహజంగా అయితే 32, 35 ఆ రేంజ్లో ఉంటుంది. కాకపోతే మనకు 28,000 రూపాయలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ నెగోషియబుల్ అవుతుంది. ఇది ఇంజన్ చేసి ఉంది, 2014 మోడల్. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. ఇలా మ్యాక్సిమం మనకు ఇప్పుడు వచ్చిన వెహికల్స్లల్లో ఆల్ ఓవర్ చూసుకుంటే 25,000 రూపాయల లోపు వెహికల్స్ మాత్రమే ఉన్నాయండి. ఒక 20 బండ్ల దాకా 25,000 ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళినట్టయితే ఒక స్పోర్ట్ బండి, Suzuki Swiss, Passion Plus, Passion Pro, Shine బండి, హెచ్ఎఫ్ డిలక్స్లు ఇవి లోపల ఉన్నాయండి. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఈ ముందు పెట్టిన 4 వెహికల్స్ మనకు 20 లోపే వస్తాయండి. ఇవి 20 లోపే వస్తాయి. ఈ Passion Pro, Passion Plus, Suzuki Swiss, TVS Sport. TVS Sport customer కావాలని మాకు కామెంట్లు పెడుతుండు. ఈ ఆయన కోసం 20,000 లోపు అంటే 18,000 రూపాయలు ఉంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీగా నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఇది హీరో ప్యాషన్ ప్రో ఈ బండి. ఈ బండి కూడా మనకు 2012 మోడలే, 25,000 ఉంది. ఇది హోండా షైన్ 2014 మోడల్, 25,000 ఉంది. హెచ్ఎఫ్ డిలక్స్ 2020 మోడలు, ఇది 39,000 అండి. ఇది హీరో హోండా షైన్ ఈ బండి కూడా. ఈ బండి 2012 మోడలు, 20,000 రూపాయలు ఉంది. అది ఎస్పీ షైన్ అండి. ఆ వెహికల్ హోండా ఎస్పీ షైన్, అది 2017 మోడలు, 26,000 ఉన్నదండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇప్పుడు రేపు సంక్రాంతి కాబట్టి ఈ సంక్రాంతికి ఆఫర్ మేము ఏదైనా ఒకటి కంపల్సరీగా పెడతాం. ఆ ఆఫర్ కనుక మీకు తెలియాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ కొట్టండి. అలానే మీ పక్కన ఉన్న వాళ్ళకు అంటే ఎవరైనా బండ్లు కావాలంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు. స్వామి శరణం.